Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాచకంలోని ఐదవ పాఠమైన జలియన్ వాలాబాగ్ ఈ పాఠానికి సంబంధించి భాషాంశాలు, వ్యాకరణాంశాలు మరియు ఛందస్సు గురించి తెలుసుకుందాం. మొదటగా భాషాంశాలు, పదజాలం. కింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటిని సొంత వాక్యాల్లో ప్రయోగించండి. ఒకటవది, వర్షాలు లేక పంటలు పండక కాటకం విలయతాండవం చేస్తోంది. కాటకం అంటే కరువు. దీంతో సొంత వాక్యం, కరువు వస్తే ప్రజలు పనుల కోసం వేరే ప్రాంతాలకు వలసపోతారు. రెండవది, అల్లూరి సీతారామరాజు సితజాతి వారిని గడగడలాడించాడు. సితజాతి అంటే తెల్లజాతి వారు, అంటే బ్రిటిష్ వారు. దీనితో వాక్యం, తెల్లజాతి వారు మన దేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. మూడవది, తులువలతో స్నేహం మంచిది కాదు. తులువ అంటే దుష్టుడు. దీనితో వాక్యం, దుష్టులకు దూరంగా ఉండడం మంచిది. నాలుగవది, కురుక్షేత్ర సంగ్రామంలో రుధిరం ఏరులై పారింది. రుధిరం అంటే రక్తం. రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. ఈ రకంగా పదాలకు అర్థాలు సొంత వాక్యాలు రాసుకోవాలి. తర్వాత కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఒకటవది పయోధరం. పయస్సు అంటే నీరు, నీటిని ధరించింది జలధం, మేఘము, మబ్బు. రెండవది ఆర్తి. ఆర్తి అంటే వేదన, బాధ, దుఃఖం. మూడవది రణం. రణం అంటే యుద్ధం, సమరం, సంగ్రామం. నాలుగవది ఉదకం. ఉదకం అంటే నీరు, జలం, తోయం, పయస్సు. ఈ రకంగా పర్యాయ పదాలు రాసుకోవాలి. తర్వాత క్రింది పదాలకు నానార్థాలు రాయండి. ఒకటవది హరి. హరి అంటే విష్ణువు, సింహం, కోతి, ఇంద్రుడు. తర్వాత రెండవది గజం అంటే ఏనుగు, మూడడుగుల కొలత, ఎనిమిది సంఖ్య. మూడవది మోక్షం. మోక్షం అంటే విముక్తి, కైవల్యం, మృత్యువు. తర్వాత కింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలు రాయండి. నీహారము అంటే అగ్నిచే మిక్కిలి హరించబడునది. ఏది అంటే మంచు. నిహారము అంటే మంచు. తర్వాత పాతకము. పాతకము అంటే పాడవుటకు హేతువైనది.
మహాపాపం, పాతకము అంటే మహాపాపం. మూడవది పానీయము, పానము చేయతగినది అంటే నీరు లేదా జలం. తర్వాత క్రింది ప్రకృతులకు సరైన వికృతులను జతపరచండి. ప్రకృతి వికృతి పదాలను ఇక్కడ జతపరిచాము, ఈ వైపున రాశాము.
కిరీటి క్రీడి, దోషి దోసి, చండిక చండి, రాక్షసుడు రక్కసుడు.
కింది జాతీయాలను ఏ సందర్భాలలో వాడతారో వివరించండి. ఒకటవది అంగలార్చు. బాధతో ఒకే విషయం గురించి పదే పదే మాట్లాడే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. రెండవది వెన్నుచూపు. భయపడి పారిపోయే వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. మూడవది ఉగ్గుపాలతో పెట్టు. చిన్నతనం నుండి నేర్పించారు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. ఈ రకంగా మనం పదజాలంలోని అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు మరియు జాతీయాల గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత వ్యాకరణ అంశాలు. ఒకటవది, కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఒకటవది కవటాకులు, కవట ప్లస్ ఆకులు అత్వసంధి. ప్రాణార్థములు, ప్రాణ ప్లస్ అర్థములు సవర్ణ దీర్ఘ సంధి. పాలు చేసి, పాలు ప్లస్ చేసి సరళాదేశ సంధి. ము నాలుగవది ధ్వజమెత్తి, ధ్వజము ప్లస్ ఎత్తి, ఇది ఉత్వసంధి. తర్వాత జస్త్వ సంధి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని మనం గమనించినట్లయితే వాక్ ప్లస్ ఈశుడు వాగీశుడు, అచ్ ప్లస్ అంతం అజంతము, విరాట్ ప్లస్ రూపం విరాట్ రూపం, జగత్ ప్లస్ అంబ జగదంబ. పై ఉదాహరణలను గమనించినట్లయితే మొదటి పదం చివర వర్గ ప్రథమాక్షరాలు అంటే కచటతపలు ఉన్నాయి. రెండవ పదం మొదట సరళాలు కానీ హాయవరలు కానీ అచ్చులు కానీ వర్గ తృతీయాక్షరములు అంటే గజడదబలు కానీ పంచమాక్షరములు కానీ ఏదో ఒకటి పరమైంది. అప్పుడు సంధి జరిగి కచటతపలకు గజడదబలు ఆదేశంగా వచ్చాయి. దీన్నే జస్త్వ సంధి అంటారు. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. సూత్రం: వర్గ ప్రథమాక్షరములకు అచ్చులు కానీ స్థిరాలు కానీ వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు కానీ పరమైతే గజడదబలు ఆదేశంగా వస్తాయి. వాగ్వాదము, వాక్ ప్లస్ వాదము వాగ్వాదము, క్ ప్లస్గా వచ్చి వా ఒత్తు రావడం వాగ్వాదము.
వృద్వారము, వృత్ ప్లస్ ద్వారము, దిగంతము, దిక్ ప్లస్ అంతము దిగంతము. కా యొక్క తృతీయాక్షరము గ కాబట్టి ఇక్కడ దిగంతం అవుతుంది. పై పదాలను విడదీసి సూత్రంతో అన్వయించండి. ఈ రకంగా మనము అన్వయం చేసుకోవాలి. తర్వాత కింది పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసనామం తెలపండి. ఒకటవది శౌర్య పరాక్రమములు, శౌర్యమును పరాక్రమమును, ఇది ద్వంద్వ సమాసము. రెండవది శుద్ధాంతకాంత, శుద్ధాంతము అంటే అంతఃపురం, శుద్ధాంతమునందలి కాంత సప్తమి తత్పురుష సమాసం. పాప ఫలం, పాపము యొక్క ఫలం షష్ఠీ తత్పురుష సమాసం. దేహ పంజరము, దేహమనెడు పంజరం, ఇది రూపక సమాసం. రాకాసి మూక, రాకాసుల యొక్క మూక, ఇది షష్ఠీ తత్పురుష సమాసం. ఘోర రణం, ఘోరమైన రణం, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత కింది పద్యపాదంలోని అలంకారాలను గుర్తించండి. ఇక్కడ సీస పద్యానికి సంబంధించి పద్యపాదం ఇచ్చాడు. దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలే జ్వాలలు వీసుసున్నదెంతయున్. ఇందులోని అలంకారాలను గుర్తించాలి. పై పద్యపాదంలో రూపకాలంకారం మరియు ఉపమా అలంకారములు ఉన్నాయి. ఇక్కడ రూపకాలంకారం యొక్క నిర్వచనము ఉపమేయోపమానాలకు అభేదం చెప్పినట్లయితే దాన్ని రూపకాలంకారం అంటారు. పై పద్యపాదంలో దుఃఖానికి సముద్రానికి అభేదం చెప్పబడింది, కావున ఇక్కడ రూపకాలంకారం సాధ్యమైనది. తర్వాత ఉపమాలంకారం. ఉపమానోపమేయములకు చక్కని పోలిక చెప్పినట్లయితే దాన్ని ఉపమాలంకారం అంటారు. పై పద్యపాదంలో ఉపమేయం దుఃఖం, ఉపమానం అగ్ని, ఉపమావాచకం వలె సమాన ధర్మం జ్వాలలు వీయడం. ఈ రకంగా ఈ పద్యపాదంలో రూపకాలంకారము మరియు ఉపమాలంకారం రెండు ఉన్నవి. తర్వాత కింది పద్యపాదాలకు గురులఘువులు గుర్తించి ఘన విభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. ఇక్కడ ఒకటవది రౌలటు శాసనంబు సమరంబున గెలిచిన దాని కంకుగాన్. ఇది భరణభ భరవ ఉత్పలమాల, ఇది ఉత్పలమాల పద్యము. తర్వాత జలియను బాగులో జనుల చంపిన రక్తము వర్షపాతమున్, ఇది నజబజ జజర చంపకమాల.
తర్వాత సీసపద్య లక్షణాలను పరిశీలిద్దాం. సీసపద్యంలో ప్రతిపాదం రెండు భాగాలుగా ఉంటుంది. ప్రతి భాగంలో నాలుగేసి గణాలు చొప్పున ఒక్కొక్క పాదంలో ఎనిమిది గణాలు ఉంటాయి. ఈ ఎనిమిది గణాల్లో మొదటి ఆరు ఇంద్రగణాలు, చివరి రెండు సూర్యగణాలు. పాదం మొదటి భాగంలో నాలుగు ఇంద్రగణాలు, రెండవ భాగంలో వరుసగా రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. ఇక్కడ ఉదాహరణ ఇచ్చినాడు. కవటాకులన్ బోలగల పసిబాలుర నెండలో నడిపి హింసించినారు. ఇక్కడ గణ విభజన చేసినారు. ఈ గణ విభజన బట్టి మొదటి పాదంలో నాలుగు ఇంద్రగణాలు, రెండవ పాదంలో రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉన్నాయి. తర్వాత దీన్నే ఉదాహరణ పూర్వకంగా చూద్దాం. ఇందులో యతి ప్రతి పాదంలోనూ మూడవ గణం మొదటి అక్షరంతో సరిపోతుంది. యతి లేని చోట ప్రాసయతి చెల్లుతుంది, ప్రాస నియమం లేదు. సీసపద్యం నాలుగు పాదాల తరువాత తేటగీతి కానీ ఆటవెలది కానీ తప్పనిసరిగా ఉంటుంది. కింది పద్య పాదాలకు గణ విభజన చేసి లక్షణ సమన్వయం చేయండి. ఇక్కడ మనకు రెండు పద్యపాదాలు ఇచ్చినాడు. ఒకటోది, బానిసత్వము నుగ్గుపాలబోసిన దోషి అన్న వస్త్రములాచి కొన్న కలడు. ఈ పద్యపాదాన్ని గణ విభజన చేసినట్లయితే మొదట రగనము, తరువాత సల, తరువాత రగనము, తరువాత సల, ఈ నాలుగు ఇంద్రగణాలు. తరువాత రగనము, సల, ఇవి రెండు ఇంద్రగణాలు. గల, న ఇవి రెండు సూర్యగణాలు. తర్వాత రెండవది, ఒకచోట నీహార నికరంపురాలపై పవళించు రణమురే బవలు సలిపి. ఇక్కడ ఒకచోట అనేది సల, నీహార అనేది తగనము, తరువాత సల, తరువాత రగనము. ఈ నాలుగు ఇంద్రగణాలు. తర్వాత రెండు ఇంద్రగణాలు, చివరి రెండు సూర్యగణాలు. సూర్యగణాలు రెండు, అవి గల, గ అంటే గురువు, ల అంటే లఘువు, నా అంటే నగనము. తర్వాత ఇంద్రగణాలు ఆరు, నల, నగనము ప్లస్ లఘువు నగ, న నగనము ప్లస్ గురువు సల, సగనము ప్లస్ లఘువు భ అంటే భగనము, రగనము, తగనము. ఇవి ఆరు ఇంద్రగణాలు. తర్వాత ప్రాజెక్ట్ పని. మీ ప్రాంతంలోని స్వాతంత్ర్య సమరయోధుల వివరాలు సేకరించి ఒక నివేదిక రూపొందించండి. దాన్ని తరగతి గదిలో ప్రదర్శించండి.
ఈ ప్రాజెక్ట్ పనిని చేయాలి. తర్వాత పాఠాంత పద్యం, ప్రతి పాఠానికి ఇచ్చిన విధంగానే ఈ పాఠానికి కూడా ఒక సీస పద్యం ఇచ్చాడు. దాన్ని ఇప్పుడు మనం చదువుకుందాం. ఎవ్వారి రణగాథలింత రచింప సత్కవుల కళాలు సార్థకతనందు, ఎవ్వారి జయగాథలించుక పాడగాయకుల కంఠములు ధన్యత గడించు, ఎవ్వారి రూపులొక్కింత రూపింప శిల్పుల కళాకృతి మహోజ్వలతగాంచు, ఎవ్వారి పదధూళి రవ్వంత సోకిన భూదేవి నిలువెల్ల పులకరించు. చివర్లో ఈ సీస పద్యానికి ప్రతి పద్యానికి చివరిలో ఒక తేటగీతి కానీ ఆటవెలది కానీ ఉంటుందన్నాం కదా. ఈ పద్యానికి తేటగీతి పద్యం ఉంది. నభము మార్మోగు విజయ దుందుబులు వారు, త్యాగధనులైన సత్యవర్తనులు వారు, జాతి రత్నాలు వారు, శాశ్వతులు వారు, పావనులు వారు, ధన్యజీవనులు వారు. దీన్ని కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించారు. దీని భావం ఏమంటే, ఎవరి యుద్ధగాథలను రచించడం వల్ల కవుల కళాలు సార్థకమవుతాయో, ఎవరి విజయగాథలను ఆలపించడం వల్ల గాయకుల కంఠాలు ధన్యమవుతాయో, ఎవరి రూపాలను నిర్మించడం వల్ల శిల్పుల కళాకృతులు ఉజ్వలంగా వెలుగుతాయో, ఎవరి పాదధూళి సోకినంత మాత్రాన భూదేవి నిలువెల్ల పులకిస్తుందో వాళ్ళు ఆకాశం మార్మోగే విజయదుందుబులు, త్యాగధనులు, సత్యసంధులు, జాతి రత్నాలు, శాశ్వతులు, పుణ్యులు, ధన్యులైన ధన్యులైన వారు, దేశం కోసం ప్రాణాలిచ్చిన మహనీయులు. తర్వాత సూక్తి, స్వాతంత్ర్యం చాలా సున్నితమైన పువ్వు, వాడి అయిన కత్తి, విలువైన వజ్రం. దీన్ని మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. ఈ రకంగా ఐదవ పాఠమైన జలియన్ వాలాబాగ్ పాఠానికి సంబంధించిన భాషాంశాలు, వ్యాకరణాంశాలు, ఛందస్సుకు సంబంధించిన అంశాలను గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.